Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
ఇన్స్టాలో లైక్స్, షేర్స్ కోసం ఎంతకైనా తెగిస్తున్నారు కొందరు యువతీ యువకులు. బూతులు మాట్లాడుతూ రీల్స్ చేయడం ట్రెండ్ అంటూ రోడ్లపై డబ్బులు వెదజల్లుతూ ఏదో సేవ చేస్తున్నట్లు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. తాజాగా ఓ యూట్యూబర్ ఇదే పని చేశాడు. 3 సార్లు రోడ్లపైన డబ్బులు చల్లుతూ వీడియోలు తీసి వాటిని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. ఇప్పుడు చిక్కుల్లో పడ్డాడు. వంశీ అనే యువకుడు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో కాస్త పాపులారిటీ సంపాదించుకున్నాడు. ఆ పాపులారిటీతో మంచి పేరు తెచ్చుకోవాల్సిన అతను కొన్ని చెత్త పనులు చేసి ఏకంగా ఇప్పుడు తన మెడ మీదకు తెచ్చుకున్నాడు. ఇలాంటి తప్పు మరోసారి చేయకుండా నెటిజన్లే బుద్ధి చెబుతున్నారు. ఇంతకీ ఏం జరిగింది అనే విషయానికి వస్తే, వంశీ అనే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఇదివరకు ఓసారి రోడ్డుపై డబ్బులు చల్లుతూ వెళ్ళాడు. అవి నకిలీ నోట్లు అనుకున్నారు చాలామంది. కానీ పరీక్షించి చూస్తే అవి అసలైన నోట్లని తెలుసుకొని వాటిని తీసుకున్నారు. ఇదంతా ఓ బిజీ రోడ్డులో జరిగింది. మరోసారి కూడా ఇదే పని చేశాడు. దాన్ని వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. తాజాగా KPHB road number 1లోనూ బైక్పై వెళ్తూ డబ్బులు రోడ్డుపై చల్లాడు. అది కాస్త రద్దీ రోడ్డు కాగా కొందరు ఆ డబ్బులు ఏరుకునే పనిలో పడ్డారు. వాహనాలను అక్కడికక్కడే పార్క్ చేశారు. దీంతో ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయింది. అది క్లియర్ అవ్వడానికి చాలా టైం పట్టింది. ఓ యువకుడు రోడ్డుపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఇలా డబ్బులు చల్లడం వల్లే ఇబ్బందులు పడాల్సి వచ్చిందని నెటిజన్లు పోస్టులు పెడుతూ పోలీసులను ట్యాగ్ చేశారు. వంశీ అనే యువకుడిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఇదిలా ఉంటే డబ్బులు చల్లిన తర్వాత వంశీ పలు వ్యాఖ్యలు చేశాడు. తాను 50,000 రోడ్డుపై చల్లానని, ఇలా మీరు కూడా ఈజీగా డబ్బులు సంపాదించాలంటే తన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వాలని కోరాడు. కాగా వంశీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉంటాడని, అందులో వచ్చిన డబ్బే ఇలా విచ్చలవిడిగా పడేస్తున్నాడు అని పలువురు అంటున్నారు. కానీ బెట్టింగ్ యాప్స్తో సంపాదించడం కన్నా కష్టపడి సంపాదించిన సొమ్మును దానం చేయాలి. కానీ ఇలా లెక్క లేకుండా డబ్బుకు విలువ ఇవ్వకుండా రోడ్లపైన చల్లడం కరెక్ట్ కాదు అంటున్నారు నెటిజన్లు. మరి ఈ విషయంపై పోలీసులు ఎలాంటి రియాక్షన్ తీసుకుంటారో చూడాలి.